ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము యోహాను సువార్త ఆరో అధ్యాయము, నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రము బయటకు త్రోసివేయను. ఈ ఉదయకాల సమయంలోని దేవాదేవుని దగ్గరికి వస్తే దేవుడు ఎప్పుడు మనల్ని త్రోసివేయడండి. చాలాసార్లు చాలామంది కొంతమంది సహాయాల కోసం అధికారుల దగ్గరికి, రాజు దగ్గరికి, తర్వాత డబ్బున్న వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమంటారంటే, నా వల్ల కాదు అని చెప్పి తృణీకరించవచ్చు, మా ఇంటికి ఎందుకు వచ్చావు అని కూడా అడగచ్చు. కానీ దేవుడు ఏమంటున్నారంటే, నా యొద్దకు నువ్వు వస్తే నేను నిన్ను ఎప్పుడు కూడా త్రోసివేయను. నువ్వెంత కష్టంతో వచ్చినా, ఎంత బాధతో వచ్చినా, ఎంత సమస్యలతో వచ్చినా, ఎన్ని పరిస్థితులు గుండా నువ్వు వెళ్తూ నాకెందుకు ఈ బ్రతుకు అని కృంగిపోతున్నా, ఏ సమయమైనా, ఏ పరిస్థితి అయినా, ఏ సిచ్యువేషన్లో ఉన్నా నీవు ఆయన దగ్గరికి వస్తే చాలు, ఆయన నీ జీవితంలో కార్యం చేస్తాడండి. ఆయన దగ్గరికి నువ్వు వస్తే ఆయన నిన్ను తృణీకరించడు, నిన్ను అవమానపరచడు, నా దగ్గరికి ఎందుకు వచ్చావనని ఆయన అడగడండి. ఆయన ప్రేమ స్వరూపి కనుక ఆయన తన ప్రేమతో నిన్ను ఆదరించి నీ అవసరాలన్నీ తీరుస్తాడు. ప్రార్థన చేసుకుందామండి. జీవంగల దేవుడా, సజీవంగల దేవుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా, నీ యొద్దకు వచ్చిన వారిని ఎప్పుడు కూడా నువ్వు తృణీకరించే దేవుడు కావు తండ్రి. అందరి బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా, నీ ప్రజలు, నీ వారు ఏ సమస్యను నెట్టుకొస్తున్నారో వారి సమస్యలన్నింటిని విడుదలిచ్చి మీ నామం మహింపరచుకోవాల్సిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.